హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు పత్తి చేనుకి రెండోసారి మందు కొడుతున్నాం. రెండోసారి మందు కొట్టడానికి ఏ మొత్తం నల్లి, ముడత, దోమ, ఆడాడ పురుగులు ఉన్నాయి. దానికోసం మనం మందులు కొట్టుకాడికి పోయాను. మందులు కొట్టుకాడికి పోతే ఆయన చెప్పిండు కొట్టమని. సౌభాగ్య టెండర్స్ పల్లిపాడు సతీష్ గారు చెప్పిండు ఈ పలానా మందు కొట్టని. ఒక మందు వచ్చేసి అడ్వాన్స్ కంపెనీ వారిది థయాగార్డ్ ఒక ఎకరానికి 100 గ్రాములు ఇచ్చారు. రెండో మందు అందులో కలపమని కోరమండల వారిది కోరమండల కాల్షియం లిక్విడ్ ఒక అర లీటర్ ఇచ్చారు ఎకరానికి కొట్టమని. అది వచ్చేసి ఆ కంపెనీ వచ్చేసి రెండు కంపెనీలు బాగానే ఉన్నాయి. ఒక్క ఎకరానికి వచ్చేసి 600 పడుతుంది. ఎకరానికి వచ్చి 600 పడుతుంది. అది ఓన్లీ అది దేని దేనికి పనిచేయదంటే తెల్లదోమ, పచ్చదోమ, ముడత, ఈ చిన్న చిన్న పురుగులు, పచ్చదోమ అన్నిటికీ పనిచేసిద్దని ఇచ్చారు. ఎకరానికి వచ్చేసి 600 రేటు పడుతుంది. దీన్ని 5 నుంచి 6 తైమాలు కొట్టుకోవాలి. 6 తైమాలు కొట్టినప్పుడు నాలుగు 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 సార్లు పట్టుకొని చిన్నగా నిదానంగా చెట్లు దడిచేటట్టు కొట్టాలి. ఎందుకంటే ఒక్కో చెట్టు ఈ సంవత్సరం మంచిగా మొలవటం తక్కువ మొలిసినాయి కాబట్టి విత్తనాలు సావిత్తనాలు ఎక్కువ పెట్టినాయి. దానివల్ల ఒక్కో చెట్టు పెద్దగా ఉంటుంది, ఒక చెట్టు పెద్దగా ఉంటుంది, ఒక్కో చెట్టు చిన్నగా ఉంటుంది. ఈ చెట్లు చూడు, ఒక్కో చెట్టు చిన్నగా ఉన్నాయి. ఈ చిన్నగా ఉన్న చెట్టుకి ముడత ఎక్కువ వచ్చింది. ఈ వాతావరణానికి కూల్ వాతావరణం ముడత వచ్చింది. ఒక్కో చెట్టు చిన్న చిన్నగా ఉన్నాయి. ఈ చిన్న చిన్న ఉన్న వాటికి ఎక్కువ మందు పడదు. మందు పడక నాలుగు నాలుగు సార్లు కొట్టుకుంటా ట్యాంకీ ఎకరానికి వచ్చేసి 5 నుంచి 6 ట్యాంకీలు కొట్టుకుంటా చిన్న చిన్న కొడితే ఆ చిన్న మనం కొట్టేటప్పుడు ఆ చిన్న చెట్లకు పడదా లేదో చూసుకోవాలి. ఆ చిన్న చెట్లకు పడితే ఈ పచ్చదోమ, తెల్లదోమ, ఈ ఆడాడ పురుగులు ఉన్నాయి. ఇప్పుడు ఎదురికి పత్తిలో పురుగు ఉండిపోయేది, ఇప్పుడు పురుగులు కూడా కనపడుతున్నాయి. ఈ గడ్డి చుట్టూ గడ్డి, ఈ వాతావరణం వల్ల పురుగులు కూడా కనపడుతున్నాయి. ఆ పురుగులు కూడా చచ్చిపోతాయి దానికి. అదేవిధంగా ఆ కాల్షియం మందు అక్కడక్కడ ఎరుపు రాకోకుండా ఆకులు ఎరుపుకి ప్లస్ ఒక్కోసాట పిండి నల్లిలాగా వచ్చేదానికి ఆ ఎరుపుకి వాటికి కూడా అన్నిటికీ పనిచేసిద్ది ఈ మందు. ఎకరానికి 6 తైమాలు కొట్టుకోవాలి, 5 నుంచి 6 కొట్టుకోవాలి. నాలుగు నాలుగు సార్లు పట్టుకొని కొట్టుకోవాలి. కొట్టుకుంటే చెట్టు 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 కొట్టుకుంటే తైమన్ పంపుతో ఆ ట్యాంకులు అంటే మనసు వచ్చినట్టు కొట్టుకోవచ్చు. మోల్డెన్ టైప్ రావాలి కొడితే. మంచి గన్ను దూరంగా పెట్టి బారుకు పిచ్చి పిచ్చి కొట్టకుండా నిదానంగా బుట్ట టైప్ పెట్టుకొని నిదానంగా చెట్టు చెట్టు తడిసింది లేదు చూసుకుంటా కొట్టుకోవాలంటే మీరు ఈ మనం కొట్టే మందు ఆకలి మీద పడి గాలి ఎటు తోలినా ఏం కాదు, అదే పని చేసిద్ది. నెంబర్ 1 ఉంటుంది, నెంబర్ 1 ఉంటుంది. ప్లస్ హాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి. హాయ్. కట్ చేయి, పత్తికెళ్ళి తీసుకుంటే కట్ చేయి, కట్ చేయగా, కట్ చేయండి.